Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండుపల్ల కోడెలు అమ్మకానికి వచ్చాయి. ఇవి గద్వాల జిల్లా సాతర్ల గ్రామం నుంచి పంపించారు రైతు. ఇటిక్యాల మండలం వస్తుంది. గద్వాల జిల్లా, ఇటిక్యాల మండలం, సాతర్ల గ్రామం అడ్రస్. కోడల సైజు 57.5 ఉన్నాయి ఫ్రెండ్స్. మూడు మూరల పై ఉన్నాయంట. సో అన్ని వ్యవసాయ పనులు చేయగలిగే కోడెలు ఇవి. రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి కావాల్సిన వారు. ఇంకా ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530. So నచ్చితే వీడియోపై లైక్ చేయండి ఫ్రెండ్స్. అలా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. సో మంచి కోడలు వ్యవసాయానికి వస్తే తీసుకోండి. Thank you.